Welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు డేట్ వచ్చేసి 24వ తారీఖు 6వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ 400 రూపాయల నుంచి 1600 రూపాయల దాకా జరిగింది టాప్ టమాటా ధర. 400 rupees to 1600 rupees దాకా జరిగింది టాప్ టమాటా ధర, 30 కేజీల బాక్సు. బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 700 రూపాయల దాకా జరిగింది 14 కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్ 150 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే జరిగింది కలకాడ మార్కెట్లో. ఇంకా తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు మార్కెట్ 100 రూపాయల నుంచి 750 రూపాయల దాకా జరిగింది పుంగనూరు మార్కెట్. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు మార్కెట్ 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 700 రూపాయల దాకా జరిగింది. 100 to 700 rupees దాకా జరిగింది పలమనేరు మార్కెట్లో. ఇంకా తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 800 రూపాయల దాకా జరిగింది. 100 to 800 rupees దాకా జరిగింది వీకోట మార్కెట్లో. తర్వాత వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి మార్కెట్ 100 రూపాయల నుంచి 850 రూపాయల దాకా జరిగింది. 100 rupees to 850 rupees దాకా జరిగింది. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ 100 రూపాయల నుంచి 900 రూపాయల దాకా జరిగింది. 100 to 900 rupees దాకా జరిగింది కోలార్ మార్కెట్లో. ఈరోజు ఏదైనా కానీ అన్ని మార్కెట్లో కొంచెం ధరలు అనేది కొంచెం తగ్గాయి. నిన్న మొన్నటి మీద చూసుకుంటే ఒక 100 రూపాయల నుంచి 150 రూపాయల దాకా తగ్గింది. ఏమంటే కారణం, బయట రీటైలర్ షాప్లో, రీటైలర్ హోల్సేల్లో కొంచెం బయట సేల్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ధర అనేది తగ్గింది. అలాగే కొన్ని మార్కెట్లో స్టాక్ అనేది కొంచెం పెరిగింది. అలాగే బయట రాష్ట్రాల్లో కూడా కొంచెం స్టాకు రోజు రోజుకి ఇంక్రీజ్ అవ్వటం వల్ల ఈరోజు కొంచెం మార్కెట్ అయితే డౌన్ అయింది. అలాగే ఢిల్లీలో అయితే ఈరోజు కొంచెం పెరిగింది, ఒక 50 రూపాయలు పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.